నమస్తే, మీరు చూస్తున్నారు 666 NEWS. తెలుగు వార్త ఉత్తమ జర్నలిస్టుగా అడపా లోవరాజు. తెలుగు వార్త జాతీయ దినపత్రిక రెండవ వార్షికోత్సవ వేడుకలను బుధవారం కృష్ణా జిల్లా నడిబొడ్డు విజయవాడ కాకాని గ్రంథాలయ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. తెలుగు వార్త దినపత్రిక ప్రారంభించి 2 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తయిన సందర్భంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో పనిచేస్తున్న జర్నలిస్టులకు ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు గ్రహీతలుగా ఎంపిక చేశారు. తెలుగు వార్త chief editor SK Jaleel, bureau chief Malladi Prasadarao చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. విజయవాడలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల నుండి భారీ స్థాయిలో విలేకరులు హాజరయ్యారు. ఉత్తమ జర్నలిస్టులుగా ఎంపికైన వారికి దుస్సాలువలు కప్పి మెమెంటోలను అందించి chief editor SK Jaleel, bureau chief Malladi ప్రసాదరావులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ సమాజ శ్రేయస్సుకై ప్రభుత్వానికి, ప్రజలకు విలేకరులు వారధులుగా నిలవాలి అని, మంచి పనులకు తోడ్పాటు ఇవ్వాలి అని ప్రసంగించారు. తొలుతగా తెలుగు వార్త రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో అధిక మొత్తంలో జర్నలిస్టులు పాల్గొన్నారు.
అంటే ఆ క్రీడలు అనేటివి గుర్తింపు ఉన్నాయా లేవా అనేది స్పష్టంగా గుర్తించండి. ఆ విషయాన్ని నేను చాలాసార్లు మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. ఈ మధ్య కాలంలోనే ప్రకాశం డిస్టిక్లో చూసినారో లేదో మీరు, సాఫ్ట్ బాల్ క్రీడాకారుడు దాదాపుగా
మరి ఈరోజు తెలుగు వార్త ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు తమ్ముడు మిత్రుడు మల్లాది ప్రసాద్ గారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు పత్రికలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను 1990 నుండి 1992 వరకు ఉదయం పేపర్లో పత్రికా విలేకరిగా పనిచేశాను. ఆ పత్రికా విలేకరికి పనిచేసిన తర్వాత 92 నుంచి 97 వరకు సామాజిక సమస్యలు ఎలా ఉంటాయి అనేటువంటి ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది.
ఆ ట్రైనింగ్ తీసుకున్నటువంటి క్రమంలో సమాజానికి మనందరం ఉపయోగపడాలి అనేటువంటి విధానము నాకు అనిపించినటువంటిది ఎప్పుడంటే, పత్రికా విలేకరి చేసిన తర్వాత నన్ను నేను మారాను. First we can change అంటే నేను మారాను. మనము సమాజానికి ఉపయోగపడాలి, మన కుటుంబంతో పాటు సమాజం కూడా మనకు. మ్యాన్ is social animal అన్నాడు, మానవుడు సంఘజీవి. ఈ విషయాలు తెలుస్తూ అప్పటి నుండి ఇప్పటి వరకు తెలంగాణ 33 జిల్లాలు, ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాల్లో మానవ హక్కులు భారత రాజ్యాంగంలో ఎక్కడ చెప్పబడ్డాయి, అదేవిధంగా వినియోగదారుల హక్కులు ఎప్పుడు వచ్చినాయి?
ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో మనందరి యొక్క ప్రియతమ ఎడిటర్ గారు రెండు తెలుగు రాష్ట్రాల వార్తలను సంచలనాత్మకంగా పబ్లిష్ చేస్తూ రెండు రాష్ట్రాల ప్రజల మన్ననలు పొందుతున్న మన ఎడిటర్ జలీల్ గారికి రెండు రాష్ట్రాల నుండి వచ్చిన విలేకరులందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. విలేకరులందరి సమక్షంలో మన ఎడిటర్ గారు సంతోషంగా చిరునవ్వుతో కేక్ కట్ చేస్తున్న తీరు చూస్తూ ఉంటే వారు ఎంత ఆనందంగా మనందరి మధ్యలో గడుపుతున్నారనేది మనమందరం కూడా గొప్పగా చెప్పుకోవచ్చు. అది అనిర్వచనీయం. అనూహ్య రీతిలో వారు చేస్తున్న తీరును మనందరికీ కూడా కన్నుల విందుగా ఉంది. ప్రతి ఒక్క విలేకరిని పిలుస్తూ వారికి కేక్ కట్ చేసి అందిస్తున్న తీరు చాలా సంతోషంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా, నిరాడంబరంగా ఉంది. వాస్తవంగా ఈ యొక్క వేదిక కూడా ఒక నిరాడంబరమైనటువంటి యొక్క పరిస్థితుల్లో విలేకరులందరి యొక్క ప్రమేయం.
వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన తెలుగు వార్త సంచలన దినపత్రిక కుటుంబ సభ్యులకు మన చిన్న పేపర్ అయినటువంటి చిన్నదైన ప్రారంభమైనటువంటి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వివిధ జిల్లాల నుంచి ఎంతో దూరం ప్రయాణం చేసి ఇక్కడికి విచ్చేసిన నా తోటి ప్రయాణికుల పాత్రికేయులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా తెలుగు వార్త కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనమందరం కష్టపడి సంస్థకు మంచి పేరు మరియు నాణ్యమైన వార్తలను నిలయంగా మనం తెలుగు వార్త పత్రికకు ప్రజల్లోనికి మరింతగా అన్ని విషయాల పరంగా న్యూస్ని సక్రమంగా సకాలంలో చేరవేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను.